ప్రకాశం జిల్లా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని ప్రజా సమస్యలను, వెలిగొండ ప్రాజెక్టు గురించి కలెక్టర్తో చర్చించారు. శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కలెక్టర్తో మర్యాదపూర్వకంగా భేటీ అవ్వడం జరిగిందని, నియోజకవర్గంలోని మార్కాపురం పట్టణం, పొదిలి పట్టణం మండలాల్లోని గ్రామాల్లో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని, పశువులకు మంచినీరు అందటం లేదని కలెక్టర్కి తెలియజేశారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ రాహుల్ మీనా పాల్గొన్నారు.
ఏ డ్యాంలో అయినా సరే విడతల వారిగా విడతల వారిగా పెంచుకొని రావాల్సిన అవసరం ఉంది. అలా పెంచుకునే క్రమంలో మొదటి విడతగా ఒక ఐదు టీఎంసీలు, సెకండ్ విడతగా ఒక పది టీఎంసీలు, అట్లా విడతల వారిగా పెంచి డ్యామును నింపాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో ఏ రకంగా చేస్తే మనం ఇమీడియట్గా చేయగలుగుతాము అనేటువంటి వివరాలు కూడా కలెక్టర్ గారితో డిస్కషన్ చేయటం జరిగింది. ఆమె కూడా సానుకూలంగా ఈ ప్రాజెక్టు పట్ల, ఈ ప్రాజెక్టులో ఉన్నటువంటి నిర్వాసితుల పట్ల కూడా ఆమె సానుకూలంగా ఉన్నారు. ఈ వాటర్ అనేది ఎప్పటి లోపల రిలీజ్ చేయగలుగుతాం, ఎప్పటి లోపల రిలీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకు ఎప్పటి లోపల మనం న్యాయం చేయగలుగుతాం, ఇవన్నీ కూడా కొంత మొత్తం సమగ్రంగా చర్చ చేసి ఒక నివేదిక అనేది అధికార అధికార అధికారులకు అలాగే ప్రభుత్వానికి అందజేస్తానని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మమ్మల్ని కూడా మా తరపు నుంచి కూడా అధికారులకు, అటుపక్క ఉన్నత అధికారులకు మరియు ప్రభుత్వానికి తెలియ మీరు కూడా తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారు, అధికారులు అందరం కూడా కోఆర్డినేషన్ మీద ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా సహకరించుకుంటాం. తప్పకుండా సహకరించుకొని ఈ ప్రాంత వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ని అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతాం.